డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
నమస్తే, welcome to Suman T V. YouTuber Jyoti Malhotra N I A arrest చేసింది, ఇన్వెస్టిగేట్ చేస్తోంది. పూర్తిగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే ఎన్ఐఏ అధికారులకే ఎదురు ప్రశ్నిస్తూ అది నా రైటు, నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, నేను ఎక్కడైనా వీడియోలు చేస్తాను అని చెప్పి మాట్లాడుతోంది. పాకిస్తాన్కి గూఢచర్యం చేస్తున్నటువంటి ఆరోపణలు వచ్చిన వెంటనే ఎన్ఐఏ దృష్టి పెడితే పక్కా ఆధారాలతో జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేశారు. ఆమెకు సంబంధించిన కీలకమైన సమాచారం ఇప్పుడు బయటకు వస్తుందండి. ఇప్పుడు పెహల్గాం దాడి జరిగిన తర్వాత దృష్టి పెడితే ఈ యూట్యూబర్ పాకిస్తాన్కు గూఢచర్యం చేసింది, మన దేశానికి సంబంధించిన సైనిక రహస్యాలను చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసింది అని ఇప్పుడు మనకి తెలిసింది. కానీ ఒక సంవత్సరం క్రితమే కపిల్ జైన్ అనేటువంటి వ్యక్తి ఎన్ఐఏకి అటాచ్ చేస్తూ సార్ ఈమె మీద దృష్టి పెట్టండి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. ఇక్కడ మీకు డేట్ కూడా చెప్పి చూపిస్తాను చూడండి, ten May two thousand twenty four. ఇక్కడ ఏముందో ఒక్కసారి నేను మీకు చదివి వినిపిస్తాను. ఆ కపిల్ జైన్ అనేటువంటి వ్యక్తి ఈమె మీద అనుమానం వచ్చి ఎన్ఐఏకి పెట్టాడు post. Please keep close watch on this lady. She first visited and attend Pakistani embassy function, then visited Pakistan for ten days. Now she is heading for Kashmir. Maybe some link behind all these. అంటే చాలా క్లియర్గా కపిల్ జైన్ అనేటువంటి వ్యక్తి ఒక సంవత్సరం క్రితమే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే పదో తారీఖే ఎన్ఐఏకి ఈ పోస్ట్ పెట్టాడు, ఈమె మీద మీరు దృష్టి పెట్టండి అని. ఫస్ట్ ఈమె ఏం చేసింది, పాకిస్తానీ ఎంబసీ, పాక్ రాయబార కార్యాలయం ఉంది కదా ఢిల్లీలో, అక్కడికి వెళ్ళింది. అక్కడ వెళ్ళి అక్కడ అధికారులతో మాట్లాడింది. ఇప్పుడు మనకి బయటకు వస్తున్న సమాచారం అక్కడ డానిష్ అనేటువంటి వ్యక్తితో ఈమెకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని మనకి ఇప్పుడు తెలిసింది. కానీ ఒక సంవత్సరం క్రితమే ఈమె ఆ రాయబార కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ డానిష్తో మాట్లాడి వెంటనే పాకిస్తాన్కి వెళ్ళింది. పది రోజులు అక్కడే ఉంది, పాకిస్తాన్లోనే వీడియోలు చేసింది. మరి పది రోజులు అక్కడ ఉండి ఏం చేసింది, ఎవరెవరిని కలిసింది, మన సమాచారం అక్కడ ఎవరికి చేరవేసింది? సో ఈ ఇదంతా ఇప్పుడు బయటకు వస్తుందన్నమాట. Now she is heading for Kashmir. ఇప్పుడు మళ్ళీ పది రోజులు పాకిస్తాన్లో ఉండి ఇప్పుడు మళ్ళీ కశ్మీర్కి వచ్చింది, కశ్మీర్ దగ్గర వీడియోలు చేస్తోంది. ఏదో లింక్ ఉందని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్పాడు. Maybe some link behind all these, ఏదో ఒక లింక్ ఉంది, దీన్ని ఛేదించండి అని చెప్పి డైరెక్ట్గా ఎన్ఐఏకి అటాచ్ చేస్తూ ఒక సంవత్సరం క్రితం పోస్ట్ పెట్టాడండి. చూసారా, అంటే ఈమె పాకిస్తాన్కి గూఢచర్యం చేసింది అని చెప్పి చాలా పక్కాగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అన్నీ బయటపడతా ఉన్నాయి కదా. ఎప్పుడైతే పెహల్గాం దాడి జరిగిందో రెండు రోజులకి పాక్ రాయబార కార్యాలయంలోకి ఒక గడ్డం ఉన్నటువంటి వ్యక్తి కేక్ తీసుకెళ్తా ఉన్నాడు. అతనితో సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి కదా.
అంటే మనకి ఎలాంటి సంబంధం లేని వ్యక్తితో మనం అంత క్లోజ్గా ఎందుకు మూవ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? మనం ఎందుకు అతనితో క్లోజ్గా ఉంటూ వీడియోలు చేసేటటువంటి పరిస్థితి ఉంది? దీనికి రీజన్ ఏంటి అంటే మన సమాచారం సో పూర్తిగా పాకిస్తాన్కి చేరవేస్తుంది. మన సైనిక సమాచారం, మన పర్యాటక ప్రాంతాలకు సంబంధించిన సున్నితమైనటువంటి ఇన్ఫర్మేషన్, మన పుణ్యక్షేత్రాలకు సంబంధించిన సమాచారం. ఆమె సికింద్రాబాద్లో పర్యటించింది, పూరి జగన్నాథ్ టెంపుల్కి కూడా వెళ్ళొచ్చింది. అంటే మన ఆలయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రెక్కీ చేసి ముందుగా ఎక్కడ ఎటువైపు నుంచి వచ్చి దాడి చేయొచ్చో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా? మెట్రో సిటీస్లో అటాక్ చేయాలంటే ముందుగా ఎటువైపు నుంచి రావాలి, ఎక్కడ రద్దీ ప్రాంతాలు ఉన్నాయి, ఈజీగా ఎక్కడ టార్గెట్ చేయొచ్చు, ఉగ్రవాద దాడులు చేయొచ్చు అని చెప్పి అలాంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇచ్చిందా? సో లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారండి. ఒక సంవత్సరం క్రితమే ఈ కపిల్ జీ అనేటువంటి వ్యక్తి ఎన్ఐఏకి అటాచ్ చేస్తూ పోస్ట్ పెట్టినప్పుడే ఎన్ఐఏ దీన్ని సీరియస్గా తీసుకుని ఉంటే, మన నిఘా విభాగాలు చాలా సీరియస్గా అప్పుడే ఈ విషయాన్ని తీసుకుని ఈ యూట్యూబర్ని క్వశ్చన్ చేస్తుంటే జ్యోతి మల్హోత్రాని ఇంతవరకు వచ్చి ఉండేది కాదు, మన సమాచారం వాళ్ళకి చేరవేసి ఉండేది కాదు, పెహల్గాం లాంటి దాడి కూడా జరిగి ఉండకపోవచ్చేమో. ఎందుకంటే పెహల్గాం ఎక్కడైతే దాడి జరిగిందో అక్కడ వీడియోలు చేసింది ఈమె, ఈ మహాతల్లి అక్కడ వీడియోలు చేసింది. వీడియోలు చేసి ఎటువైపు నుంచి ఉగ్రవాదులు రావచ్చు, ఎటువైపు నుంచి ఈజీగా ఎస్కేప్ కావచ్చు, ఇది మొత్తం రెక్కి చేసింది, అందుకే వీడియోలు చేసింది. పైకి మాత్రం యూట్యూబర్, పైకి మాత్రమే నేను వీడియోలు చేస్తున్నా, నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను పోస్టులు పెట్టుకుంటున్నా, ప్రజలకు సమాచారం ఇస్తున్నా, ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఇది మాట్లాడుతున్నామే. కానీ లోపల చేసేదేంటి, యూట్యూబర్ ముసుగులో మన సైనిక సమాచారాన్ని, మన దేశాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసింది. ఇక్కడ డానిష్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అతను అలీ ఎహసాన్ అని చెప్పి ఒక వ్యక్తిని పరిచయం చేశారంట. అతనికిను పాకిస్తాన్ నిఘా విభాగానికి అధికారులకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. మన సమాచారం మొత్తం వాళ్ళకి చేరవేసింది, వాళ్ళేమో ఇష్టం వచ్చినట్టుగా మన దేశాన్ని మీద దాడులు చేసే పరిస్థితి ఉంది. సో ఇలాంటి దేశద్రోహులకు సంబంధించిన సమాచారం ఎన్ఐఏకు ఒక సంవత్సరం ముందే పసిగట్టి ఉంటే, ఈ కపిల్ జీ అనేటువంటి వ్యక్తి ఆ పంపించినటువంటి ఈ సమాచారం వాళ్ళు చూసి ఉండింటే గనక అప్పుడే జ్యోతి మల్హోత్రా బండారం మొత్తం బయటపడేది, ఇంత దారుణం జరగకపోయేది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, దేశద్రోహులు జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు ఒక పదకొండు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ముసుగులో, అంటే వ్యాపారాలు చేసుకునే ముసుగులో, విద్యార్థిగా ఉన్నటువంటి ముసుగులో వాళ్ళు పైకి క్లాసులు వెళ్ళి చదువుతాం అనుకుంటారు, కానీ మన సమాచారం మొత్తం పాకిస్తాన్కి చేరవేస్తారు. ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు, పైకి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఒక స్లీపర్ సెల్స్ లాగా మన సమాచారం మొత్తం ఎవరికి అనుమానం రాకుండా సైలెంట్గా పంపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా జల్లెడ పడతా ఉన్నారు. అందరినీ కూడా అనుమానం వస్తే వెంటనే ఇంట్రాగేట్ చేసి అనుమానం నిజమని నిరూపణ అయితే అరెస్ట్ చేసేస్తున్నారు. సో మొత్తం దేశం మొత్తం కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. జ్యోతి మల్హోత్రా లాంటి దేశద్రోహికి కఠినంగా శిక్ష వేస్తేనే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉంటాయి, దేశద్రోహులు మళ్ళీ పుట్టకుండా ఉంటారు. సో చూద్దాం, ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.